హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇప్పుడు నేను చెప్పబోయే సినిమా పేరు వచ్చేసి గోరంత దీపం అండి. ఈ సినిమా చాలా చాలా బాగుంటుంది. ఇందులో వాణిశ్రీ గారు చాలా బాగా యాక్ట్ చేశారండి. అసలు మేకప్పే లేకుండా చేశారంట ఈ సినిమాలో. చాలా న్యాచురల్గా చాలా అందంగా ఉన్నారండి వాణిశ్రీ గారు ఇందులో. ఇందులో శ్రీధర్ గారు, సూర్యకాంతం గారు, అలాగే రావు గోపాలరావు గారు, చాలామంది మంచి మంచి యాక్టర్స్ ఉన్నారు. ఈ సినిమా గురించి నేను చెప్పడం కంటే మీరు చూస్తేనే బాగుంటుంది. ఇందులో మోహన్ బాబు గారు అయితే విలన్గా చేస్తారు. వాణిశ్రీ గారిని అయితే ఎక్కువగా ఏడిపిస్తూ ఉంటారు ఇందులో, అంటే అసభ్యంగా ప్రవర్తిస్తుంటారు. శ్రీధర్ గారు, మోహన్ బాబు గారు ఇద్దరు ఫ్రెండ్స్ అనమాట. ఫ్రెండ్ భార్య అని కూడా చూడకుండా చాలా అసభ్యంగా ప్రవర్తిస్తుంటారు. కానీ శ్రీధర్ గారు అయితే ఆ విషయం కనిపెట్టలేరు. వాణిశ్రీ గారు అయితే కనిపెడతారు. ఇట్లా మీ ఫ్రెండు ఇలా తప్పుగా ప్రవర్తిస్తున్నాడని చెప్పినా సరే శ్రీధర్ గారు అయితే నమ్మరనమాట. ఇంకా మోహన్ బాబు గారు అయితే వాళ్ళ ఇంటికి వెళ్తారు. ఒకసారి వెళ్ళి అందరూ కలిసి ఉంటారు, అందరూ ఉమ్మడి కుటుంబంగా ఉంటారు. అయితే వాణిశ్రీ గారిని ఏడిపించాలంటే ఇట్లా అందరితో కలిసి ఉంటే కుదరదు, వీళ్ళని సపరేట్ చేయాలని చెప్పేసి శ్రీధర్ గారికి అయితే చెప్తారు. అట్లాగా ఎందుకు అంత ఇబ్బందికరంగా అక్కడ ఉండడం, నాకు గెస్ట్ హౌస్ ఉంది అక్కడ ఉండు, తోట బంగ్లా ఉంది అని చెప్పేసి తన తోట బంగ్లాకి వచ్చేలా చేస్తాడు. ఆ తర్వాత శ్రీధర్ గారు పనిచేసే ఫ్యాక్టరీలో కూడా దొంగతనం అంటగట్టేసి ఆయన ఉద్యోగం పోయేలాగా చూస్తాడనమాట. వేరే చోట బ్యాడ్మింటన్ ఉంది నువ్వు వెళ్ళు అని చెప్పేసి అంటే శ్రీధర్ గారు బ్యాడ్మింటన్ బాగా ఆడతారనమాట, ఛాంపియన్గా ఉంటారు. ఇంకా వేరే చోట ఉన్నాయి పోటీలు ఉన్నాయి నువ్వు వెళ్ళు అని చెప్పేసి ఆయన అక్కడికైతే పంపిస్తారు. ఒంటరిగా ఉన్న వాణిశ్రీ మీద అటాక్ చేస్తారనమాట అందరూ. అల్లు రామలింగయ్య గారు అలాగే మోహన్ బాబు గారు అందరూ టీమ్గా ఉంటారు. ఇంకా వాళ్ళ నుంచి తప్పించుకొని అక్కడి నుంచి వేరే చోటుకైతే వెళ్తారు. ఒక ఆవిడ ఆశ్రమం ఇస్తారు. ఆవిడ వచ్చేసి అల్లు రామలింగయ్య గారి భార్య అనమాట. తర్వాత అక్కడికి రావుగోపాలరావు గారు కూడా వస్తారనమాట. అక్కడ వచ్చినప్పుడు తన కోడల మీద అటాక్ జరిగేది చూసి ఆయన మతి అయితే పోతుంది. ఇందులో అయితే అసలు సూర్యకాంతమ్మ గారి యాక్టింగ్ అయితే అద్భుతంగా ఉంటుందండి, చాలా బాగా చేస్తారు. రావు గోపాలరావు గారు అయితే మతి చెల్లించేసి ఇంటికి వెళ్ళిపోతారు అక్కడి నుంచి. ఆ తర్వాత కోడలు ఏమైపోయిందో ఏం అర్థం కాదు, అందరినీ ఆపాలని ఎంత ప్రయత్నం చేసినా సరే ఆపలేకపోతారు. ఆ తర్వాత అల్లు రామలింగయ్య గారు ఇంటికి వస్తారనమాట. అక్కడ వాణిశ్రీ గారిని చూస్తారు. ఇంకా వాణిశ్రీ గారి గురించి అయితే శ్రీధర్ గారికి తప్పుగా చెప్తారనమాట. ఇంకా అమ్మాయి వద్దు నీకు, విడాకులు ఇచ్చేస్తే నీకు వేరే పెళ్లి చేస్తామని చెప్పేసి. అప్పుడు నేను ఇట్లాగా విడాకులు తీసుకుంటాను, నేను వేరే పెళ్లి చేసుకుంటున్నాను, నాకు ఆర్థిక పరిస్థితులు బాగాలేవు కదా అని చెప్పి వాణిశ్రీ గారికి అయితే చెప్పి సంతకం కోసం అయితే వస్తారు అక్కడికి. ఆవిడైతే సంతకం అయితే పెట్టేస్తారు, మీరు హ్యాపీగా ఉండాలంటే సంతకం పెట్టేస్తాను మనస్ఫూర్తిగానే అని చెప్పేసి సంతకం పెడతారు. అప్పుడు సంతకం పెట్టేటప్పుడు ఒక చోట ఉద్యోగం ఉంది, నువ్వు పలానా చోటకి వెళ్ళి ఉద్యోగం చేసుకో అది ఇది అని చెప్తే, ఎవరు చెప్పారు మీకు, మీ ఫ్రెండ్ చెప్పారా అని చెప్తారనమాట.
అప్పుడు తన ఫ్రెండ్ గురించి నిజమైతే తెలుస్తుంది ఆయనకి. తెలిసి అప్పుడు వాణిశ్రీ గారు అయితే ఇంకా అక్కడికి వెళ్తారు మోహన్ బాబు గారి దగ్గరికి వెళ్ళి ఇంకా బాగా మంచిగా బుద్ధి చెప్తారనమాట. ఇంకా కర్ర తీసుకొని బాగా కొడతారు. అప్పుడు ఇంకా శ్రీధర్ గారు అతన్ని కూడా కొట్టి అక్కడే ఎక్కడైతే వాళ్ళను తోట బంగ్లాలో ఉంచి అటాక్ చేయించాడో అక్కడికి అయితే తీసుకెళ్తారు. అక్కడ వాళ్ళను కూడా కొడతారనమాట. బాగా బుద్ధి చెప్తారు అందరికీ. అప్పుడు వాణిశ్రీ గారు చాలా సంతోషపడతారనమాట. ఇన్ని రోజులు తను పడ్డ బాధ ఆ ఒక్క రోజుతోటి మొత్తం తొలగిపోయింది. ఆ దృశ్యాన్ని చూసిన రావుగోపాలరావు గారు అయితే ఇంకా ఆయనకు మైండ్ సరి అయిపోతుంది అనమాట. ఇంకా కొడుకు కోడలు బాగున్నారని చెప్పి ఆయన సంతోషపడతారు. భార్యాభర్తలు ఒకరినొకరు అర్థం చేసుకొని ఏదైనా ఒక మనకు తేడా అనిపించినప్పుడు ఫలానా మనిషి ఇట్లా అని అన్నప్పుడు దాన్ని కొంచెం గమనించుకోవాలండి. ప్రతిదీ కూడా నువ్వు కావాల్సి చెప్తున్నావని అనకూడదు. కొంతమంది కావాల్సి చెప్పేటోళ్ళు ఉంటారు, కానీ అందులో నిజం కూడా ఉంటుంది కదా. ఎవరైనా సరే మన శక్తికి మించో లేకపోతే మన మీద ఎంతో అభిమానము విపరీతంగా చూపిస్తున్నా సరే మనం జాగ్రత్తగా ఉండాలి అని ఈ సినిమాలో చూపిస్తారు. చాలా బాగుంటుంది ఈ సినిమా, మిస్ అవ్వకుండా చూడండి. గోరంత దీపం. అసలు వాణిశ్రీ గారు అయితే చాలా చాలా బాగా యాక్ట్ చేశారండి. ఇందులో కాంతారావు గారు ఉన్నారు. చాలా బాగుంటుంది మూవీ, మిస్ అవ్వకుండా చూడండి. ఈ తరం పిల్లలు కూడా ఇలాంటి సినిమాలు చూడాలి. ఆడవాళ్ళు ధైర్యంగా ఉండాలి, సమస్య వచ్చినప్పుడు ధైర్యంగా ఎదుర్కోవాలి. చాలా ఓర్పుతో సహనంతో ఎలా ఉండాలి, సంసారం ఎలా నెగ్గుకు రావాలనేది చక్కగా చూపించారు ఈ సినిమాలో. తప్పకుండా ఈ సినిమా మిస్ అవ్వకుండా చూడండి. గోరంత దీపం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.